Hello friends, welcome back to our channel Digital Services. Friends, ఈరోజు ఒక మంచి సర్వీస్ పాయింట్ గురించి తెలియజేయాలనుకుంటున్నాను. దీని ద్వారా విలేజ్లో ఉన్న వాళ్ళు లేదా సిటీలో ఉన్న వాళ్ళైనా, అదేవిధంగా ఏ విధమైన షాప్ రన్ చేసే వాళ్ళైనా సరే, ఈ యొక్క బిజినెస్ ద్వారా కస్టమర్లకు అనేక రకాల సర్వీసులు అందించడమే కాకుండా మంచి ఆదాయాన్ని పొందుతారు. దీనికి సంబంధించి వివరాలు ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను మీకు. ఇది పేనియర్ బై కంపెనీ యొక్క సర్వీస్ పాయింట్. ఈ పేనియర్ బై రీటైలర్ ఐడిలో మీరు కస్టమర్కి ఏఈపిఎస్ అంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా balance enquiry, mini statement, cash withdraw and cash deposit services చేయవచ్చు. నెక్స్ట్ మైక్రో ఏటీఎం డివైస్ ద్వారా all banks debits cards and credit cards swipe చేసి క్యాష్ విత్డ్రా చేయవచ్చు. దీని ద్వారా మీరు మంచి కమిషన్ పొందుతారు. అలాగే పేనియర్ బై కంపెనీ మీకు థౌజండ్ ప్లస్ బ్యాంకింగ్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అలాగే డిఎంటీ సర్వీసెస్. డిఎంటీ అంటే direct money transfer to any bank in India. ఈ సర్వీస్ ద్వారా ఇండియాలో ఏ బ్యాంకుకైనా సరే మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయవచ్చు. అందుకు గాను మీకు వన్ పర్సెంట్ ఛార్జెస్ అనేది కట్ అవుతాయి. Next one Bharat bill payment system. ఇందులో మీరు electricity bills, mobile recharges, gas bills, broadband bills, D T H recharges, water bills, landline bills, loans, credit card bills ఇలా మల్టిపుల్ బిల్ పేమెంట్ చేయడం ద్వారా మంచి కమిషన్ మరియు కస్టమర్ దగ్గర ఎంతో కొంత సర్వీస్ ఛార్జెస్ అనేది మీరు పొందవచ్చు. నెక్స్ట్ ఇందులో కాసా సబ్స్క్రిప్షన్ ద్వారా కస్టమర్స్కి Axis Bank, Suryoday Small Finance Bank and N S D L Payments Bank ద్వారా జీరో అకౌంట్స్ అనేది కేవలం మూడు నిమిషాల్లో ఓపెన్ చేయవచ్చు అండ్ డెబిట్ కార్డ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేయవచ్చు. ఈ సర్వీసెస్ ద్వారా కూడా మంచి కమిషన్తో పాటు కస్టమర్కి మంచి సర్వీస్ ఇచ్చిన వారు అవుతారు. అలాగే ఈ ఐడి ద్వారా ఇన్సూరెన్స్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయవచ్చు. ఒక రోజుకి కేవలం రూపాయిన్నరతోటి పది లక్షల రూపాయల గ్రూప్ యాక్సిడెంటల్ కవరేజ్ అనేది స్టార్ హెల్త్ కంపెనీ ద్వారా మీరు కస్టమర్కి అందించవచ్చు. అలాగే two wheeler and four wheeler insurance చేయడం ద్వారా కూడా మంచి కమిషన్ పొందుతారు. అలాగే గోల్డ్ లోన్స్ కూడా మీరు లీడ్ జనరేట్ చేయడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతారు. అలాగే FASTag recharges and pay near by mall ద్వారా ఫిఫ్టీ ప్లస్ ఈ కామర్స్ సైట్లో అతి తక్కువ ప్రైస్కే మీరు ఆర్డర్ చేసి మీ షాప్లో సేల్ చేసుకోవచ్చు. అలాగే కస్టమర్స్కి train ticket, flight tickets and PAN cards, credit card apply చేసి మీరు మంచి ఆదాయాన్ని పొందవచ్చు. రిటైలర్ ఐడి కావాల్సిన వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న డిస్ట్రిబ్యూటర్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మరిన్ని వివరాలు పొందగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అనేది నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.